Hello friends, welcome to Nirvi all in one channel అండి. ఈరోజు వీడియో వచ్చేసి tomato నిల్వ పచ్చడి. సీజన్తో పని లేకుండా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా పట్టుకుంటే సంవత్సరం పాటు ఈజీగా నిల్వ ఉంటుందండి. దీని ప్రాసెస్ నేను స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. పక్కా కొలతలతో చాలా ఈజీగా స్టార్టింగ్ బిగినర్స్ కూడా చాలా ఈజీగా పట్టుకునే విధంగా ప్రాసెస్ అనేది చెప్తాను. ఇది pachadi పట్టగా మిగిలిన గిన్నె ఉంటుంది కదండి, దాంట్లోనే వేడివేడి అన్నం నెయ్యి వేసుకొని ఇలా చక్కగా కలుపుకొని తింటుంటే అసలు ఎంత రుచిగా ఉందంటే అంత బాగుంది, చాలా టేస్టీగా ఉంది. డెఫినెట్గా ఇలా చూసారంటే నోరు ఊరిపోతుంది. పాతకాల పద్ధతిలో అమ్మమ్మ వాళ్ళు ఇలా చక్కగా కలిపి ముద్దలు పెట్టేవాళ్ళు. నాకు ఆ సీనే గుర్తొచ్చిందనమాట. ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలైతే అవన్నీ మిస్ అయిపోతున్నారు కదండి. అయితే వీడియోలోకి వెళ్ళిపోదామా. దానికోసం నేను ఇక్కడ కేజీన్నర టమాటాలు తీసుకున్నాను. దోరకాయలు తీసుకోవాలి. కలర్ కొంచెం నేను చూపిస్తున్న విధంగా వీడియోలో ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉన్న టమాటాలు కేజీన్నర తీసుకోవాలి. కొంచెం కలర్ మారినా కానీ గట్టిగా ఉండాలి tomato అనేది. అప్పుడు pachadi అనేది ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఈ టమాటాలు అనేది అస్సలు వాటర్లో తడపకూడదండి. ఈ విధంగా క్లాత్ తీసుకొని శుభ్రంగా తుడుచుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని తొడలతో సహా ఇలా చక్కగా ముక్కలు ముక్కలు కట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. తీసుకొని పక్కన పెట్టేసుకోండి టమాటాలన్నీ. ఇప్పుడు ప్రాసెస్ అనేది మిగతా ప్రాసెస్ చూసుకుందాం. దీనికోసం మెంతులు ఆవాలు వేయించుకుంటున్నానండి. 3 స్పూన్లు మెంతులు ఇలా దోరగా వేయించుకొని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే 3 స్పూన్లు ఆవాలు కూడా ఈ విధంగానే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా దోరగా వేయించుకొని ఓ ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోండి. పూర్తిగా ఆరిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే బాండీలో 150 గ్రాములు ఆయిల్ వేసుకొని ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న tomato ముక్కలన్నీ కూడా వేసేసుకొని మూత పెట్టకుండా ఇలా మంచిగా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన టమాటాల్లో చింతపండు వేసుకోవాలండి, గింజలేని చింతపండు. ఇలా శుభ్రంగా వాటర్లో 2 సార్లు కడుక్కుంటే ఇసుక ఏమైనా ఉన్నా పోతుంది. ఇక నేను చింతపండు వచ్చేసి 300 గ్రాములు వేసుకున్నానండి చింతపండు. ఇది కూడా మంచిగా ఇలా మగ్గించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని టమాటాలు సగం మగ్గిన తర్వాత చింతపండు కూడా వేసుకొని ఇలా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు కల్లుప్పు వేసుకోవాలండి, 3 గిద్దలు. ఇప్పుడు కిలో టమాటాకి 2 గిద్దలు ఉప్పు, 2 గిద్దలు కారం అనమాట. ఇక్కడ కిలోన్నర కాబట్టి 3 గిద్దలు ఉప్పు వేసుకొని ఓ పక్కన గిన్నెలో వేడి నీళ్ళు కాసుకొని పెట్టుకున్నాను. ఇది కొంచెం టైట్గా ఉందని చెప్పి కొంచెం వాటర్ వేసుకొని ఇలా కలుపుకుంటూ కొంచెం దగ్గర పడేలాగా చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మెంతిపిండి ఆవుపిండి కలుపుకోవాలండి మిశ్రమంలో.
మెంతిపిండి ఆవపిండి కూడా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు 3 గిద్దల కారం కూడా వేసుకొని బాగా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇలా బాగా కలిసేలాగా చక్కగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ కారం కూడా మిశ్రమంలో బాగా కలిసిన తర్వాత మిక్సీ జార్లోకి కొంచెం కొంచెం తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. మీ దగ్గర గ్రైండర్ ఉంటే కనుక ఒకేసారి గ్రైండర్లో వేసేసుకోండి. గ్రైండర్ అనేది శుభ్రంగా వాష్ చేసుకొని తడి లేకుండా ఉండ చూసుకోవాలి. మిక్సీ జార్ కూడా తడి లేకుండా ఉన్న చూసుకొని వేసుకోవాలన్నమాట. ఇక్కడ మొత్తం నూనె వచ్చేసి ముప్పావు కిలో వరకు పడుతుందండి. ముప్పావు కిలోనే టమాటాలో 150 గ్రాములు వేసాను. ఇది వచ్చేసి మిగతా ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఓ 15 నుంచి 20 ఎండుమిరపకాయలు వేగిన తర్వాత తాలింపు దినుసులు ఒక 125 గ్రాములు వేసి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కిందకి దించేసుకొని గిన్నె చిన్నులపాయలు కచ్చాపచ్చాగా మిక్సీ వేసుకున్నానండి, అది వేసుకున్నాను అనమాట. మీరు వేడిగా ఉన్నప్పుడే వేసుకోవద్దు, చిన్నులపాయ పొంగుతుంది. కొంచెం చల్లారిన తర్వాత వేసుకోండి. స్టవ్ మీద నుంచి దించి వేసుకోండి, లేదా బుస్సుని పొంగుతుందన్నమాట. ఇప్పుడు ఈ నూనె కూడా పూర్తిగా ఆరిన తర్వాత చట్నీలు ఇలా కలుపుకోవాలి పోపు అనేది. చూసారా, పూర్తిగా ఆరిన తర్వాత తాలింపు దినుసు పోపు అనేది కలుపుకున్నా నేను. మీకు కరివేపాకు కూడా వేసుకోండి ఇష్టం ఉంటే, మేమైతే వేయలేదు. ఇప్పుడు ఇది జాడీలో పెట్టేసుకున్నాము. ఇది సంవత్సరం పాటు ఈజీగా నిల్వ ఉంటుందండి. ఇప్పుడు లాస్ట్లో మిగిలిన బాండీలో వేడివేడి అన్నం నెయ్యి వేసుకొని ఇలా చక్కగా కలుపుకొని తింటే చాలా కారం కారంగా నోటికి రుచిగా భలే ఉంటుంది. ఈ చట్నీ అనేది ఏ టిఫిన్లోకైనా, అంటే దోశ, ఇడ్లీ, చపాతీ, పూరి, గారె ఏదైనా ఏ టిఫిన్లోకైనా కానీ చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నా కానీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి టేస్టు. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. హాఫ్ కేజీ అయినా కేజీ అయినా బయట కొన్న పచ్చళ్ళ కన్నా ఇలా పట్టుకుంటే అప్పటికప్పుడైనా చాలా బాగుంటుంది. 6 నెలల నుంచి సంవత్సరం పాటు నిల్వ ఉంటుందన్నమాట. చూస్తారా, చూస్తుంటే నోరు ఊరుతుంది కదా మీకు కూడా. డెఫినెట్గా ఈ వీడియో నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్ మీకు ఎలా వచ్చిందనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.